హాయ్ అండి, welcome to ఇది మీకు తెలుసా. నాకు ఒక వాట్సాప్ గ్రూప్ నుంచి వచ్చిన మెసేజ్ని మీకు వీడియో రూపంలో షేర్ చేస్తున్నాను, చూడండి. అరవైలో ఇరవైలా ఉండాలంటే పాటించాల్సిన పది చిట్కాలు. అరవై దాటారంటే మీరు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే వందకి పదకొండు మంది మాత్రమే అరవై దాటగలుగుతున్నారు. ఏడు మంది మాత్రమే అరవై ఐదు దాటి డెబ్బై చేరగలుగుతున్నారు. మీరు ఆనందంగా ఉండడానికి పది చిట్కాలు. దప్పిక ఒకటి, దప్పిక అనిపించినా లేకున్నా నీరు తాగుతూ ఉండాలి. రోజు కనీసం రెండు లీటర్ల నీళ్లు తాగాలి. రెండు, ఆడతారో తిరుగుతారో నాట్యం చేస్తారో మీ ఇష్టం, కదులుతూ ఉండండి. లేకపోతే కీళ్ళన్నీ బిగుసుకుపోతాయి. మూడు, బ్రతకడానికి తినండి, తినటానికి బ్రతక్కండి. పిండి పదార్థాలు బాగా తగ్గించి ప్రోటీన్లు ఎక్కువ ఉన్న పోషకాహారం తినండి. ముఖ్యంగా రాత్రిపూట పిండి పదార్థాలను బాగా తగ్గించాలి. నాలుగు, వీలైనంత వరకు నడవండి లేదా సైక్లింగ్ చేయండి. వంద నుంచి రెండు వందల మీటర్ల దూరం వాహనం వాడకండి, నడవండి. అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు ఎలివేటర్ వాడొద్దు. రైల్వే స్టేషన్లలో ఎస్కలేటర్లు వాడొద్దు. వాహనాలు వాడొద్దు. మెట్లు ఎక్కండి. ఐదు, కోపం తగ్గించండి, తక్కువ మాట్లాడండి. మీ నివాస ప్రాంతంలో కోప నిషేధ స్థలం బోర్డు పెట్టండి. అది మీకు కోపం రాకుండా ఉంచుతుంది. మీ చుట్టూ ఉన్నవారికి కూడా గుర్తు చేస్తూ ఉంటుంది. ఆరు, ధనంపై వ్యామోహం వదిలిపెట్టండి. జీవనానికి అవసరమైనంత వరకు మాత్రమే సంపాదించాలి. డబ్బు వెంట మీరు పరిగెత్తకండి, డబ్బు మీ వెంట పరిగెత్తాలి. ఏడు, మీరు కోరుకున్నది దక్కకపోతే బాధపడకండి. నిన్ను నీవు దూషించుకోవద్దు, దానిని మర్చిపోండి. ఎనిమిది, డబ్బు, తెలివి, సౌందర్యం, అధికారం, కులం, పదవి వీటి వల్ల అహంకారం పెరుగుతుంది. దీన్ని వదిలిపెట్టాలి. దీనికోసం పైవాటిపై నియంత్రణ సాధించాలి. వినయంగా ప్రజలతో ప్రేమగా ఉండాలి. ఆనందంగా నవ్వుతూ గడపాలి. అప్పుడే నువ్వు ఆరోగ్యంగా ఆనందంగా ఉంటావు. తొమ్మిది, తెల్ల జుట్టు గురించి ఆందోళన వద్దు. కాళ్ళు అనుమతించినంతకాలం యాత్రలు చేయండి. ఆనందంగా ఉండండి. తెల్ల జుట్టు వార్ధక్యానికి సంకేతం కాదు. పది, అందరితో స్నేహంగా కలిసిమెలిసి ఉండండి. ఒక్కొక్కప్పుడు చిన్నవారే మనకెన్నో విషయాలు నేర్పిస్తారు. నేను పెద్దవాణ్ణి, అందరూ నాకు నమస్కరించాలి, గౌరవించాలి అని ఆశించకండి. నిశ్శబ్దంగా ఉన్నవారిని కూడా ఆప్యాయంగా పలకరించండి. ఈ పది చిట్కాలు పాటించండి. మీ జీవితం ఎంత హాయిగా, ఆనందంగా, యవ్వనంగా గడిచిపోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట బెల్లు కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thank you.